ఆకులు వస్తున్నాయి.
ఓపెన్ చేశాక
జనరల్ స్విమ్మింగ్ లో వెళ్ళారు సార్ వీళ్ళు, but she she has learn kayaking also.
పాప నువ్వు కూడా.
They'll go. ఏరి ఇందాక విజయవాడ పిల్లలు ఏరి?
రండి సార్, రండి.
శ్రీను, విజయవాడ పిల్లలు ఏరి? ఇంకా రాలేదా?
సార్ అక్కడ కూడా
ఇక్కడ పెట్టండి సార్.
లక్ష్మీనారాయణ కృపాకటాక్ష సిద్ధిరస్తు సీతారామచంద్ర దేవతానుగ్రహ ప్రసాద బల సిద్ధిరస్తు.
సార్ చదువుకొని మాలేసుకో సార్. మీరు కూడా బాగా తీయాలి సార్. పెట్టండి, తొమ్మిది వేలు పెట్టారు సార్. ఎస్సీ గారు
ఉందండి. అక్కడ అడగండి వచ్చి రోడ్లు ఆపేస్తే
అంతకుముందు ఐదారు సంవత్సరాల నుంచి ఎలాగే చెబుతున్నారండి వీళ్ళు.
ఆల్రెడీ ఆల్రెడీ టెన్ టెండర్ నిన్న ఆల్రెడీ పిలిచారట. వన్ పాయింట్ అదే అదే ఎంత వన్ పాయింట్ నైన్ కేఎం ఇప్పుడు మొత్తం కోటి యాభై లక్షలు ఎంత. దాంతో నాలుగు గంటలకు వస్తుంది శ్రీరామ్ ప్రసాద్ వస్తున్నారు ఆయన, కలెక్టర్ గారు వస్తున్నారు. తెలుసా మీకు? అక్కడ అడగండి వచ్చి టెండర్ పిలిచారు ఆల్రెడీ. కావాలి మీరు కావాలని అడగని చెప్తారు. నిన్న పిలిచారు.
రోజుల నుంచి మన ఎంఆర్ఓ గారు ఫోన్ చేస్తుంది, లిఫ్ట్ చేయట్లేదండి అసలు ఆయన.
నేను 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 ఇప్పుడే మాట్లాడొచ్చా.
చూశానండి. కోటి ఎనభై లక్షలు
టెండర్ నిన్నే పిలిచారు. మరి అవుతూ కోటి మొన్న కదా అయ్యింది.
అంతకుముందు కూడా అలాగే చెబుతున్నారని ఎవరు
అంత ముందు వేరు ఇప్పుడు వేరండి, అంత ముందు వేరు ఇప్పుడు వేరు కదా.
అదే దానికోసం
సార్ ఎంఆర్ఓ గారు టెండర్ ఎప్పుడు పిలిచారు? టెండర్ ఎప్పుడు పిలిచారండి? టోటల్ అమౌంట్ ఎంత అండి? టోటల్ అమౌంట్ ఎంత అండి? సరే అండి, ఓకే. అదే సాయంత్రం కట్టకూడదు, కట్టకూడదు అడుగు ఏముంది?
అదేలేండి, ఏం లేదండి, జైలు వేస్తే కొంచెం అయినా కదిలికొద్దు, ఏ ఉద్దేశం ఏం లేదు సార్.
టెండర్ పిలిచారు కదా ఆల్రెడీ.
ఇది చాలా ఇబ్బంది పడుతున్నాను. నేను నైట్ ఒక అమ్మాయి కాలు ఇరిగిపోయిందండి, ఇక్కడ మిస్ పడిపోయింది కింద. నేను ఒక డెలివరీ అమ్మాయి ఈ రోడ్డు నుంచి వెళ్ళి మన బంగ్లాదేశ్ దగ్గర కానిపోయిందండి, లోపల పెట్టి చనిపోయాడండి. అవన్నీ కొంచెం బాధ అనిపించి ఏంటంటే మనకి ఏరే ఉద్దేశం కాదండి, రోడ్డు కోసం వచ్చి కొంచెం కొంచెం వాళ్ళకి తెలియపరుద్దామని ఉద్దేశం, ఈ రెండోది ఏం లేదండి.
కలెక్టర్గా వచ్చిన తర్వాత, ఎన్నికలు అయిన తర్వాత I think నేను విజిట్ చేసిన మొదటి నియోజకవర్గము, రెండో నియోజకవర్గము ఇది యాక్చువల్లీ అవనిగడ్డ. దాంట్లో ఆ రోజే నాకు ఫస్ట్ నాగాయలంక తీసుకొని వచ్చి చూపించడం జరిగింది. ఫస్ట్ సారి ఎమ్మెల్యే గారు నన్ను కలిసినప్పుడే దీని గురించి ప్రస్తావించడము, ఎక్కడా లేనంత స్పోర్టింగ్ టాలెంట్ ఇక్కడ ఉంది. అంటే మనం క్రికెట్ ఆడేవాళ్ళు ఇండియాలో మీకు ఎక్కడైనా దొరకవచ్చు, కానీ కయాకింగ్, కెనోయింగ్ చేసేవాళ్ళు తీర ప్రాంతం ఉన్న ఏరియాలో దాంట్లో కూడాను ఆ ఒక సంస్కృతి ఎక్కడ ఉంటుందో అక్కడ మాత్రమే దొరుకుతారు. సో అది ప్రత్యేకత మన కృష్ణా జిల్లాకు రావడం, అది అంటే బయట పెద్దగా తెలియదు కానీ నిజంగా చాలా గర్వకారణం యాక్చువల్లీ. సో ఇప్పుడు ఆ ఉద్దేశంతో ఇక్కడ తీసుకొని వచ్చి చూపించినప్పుడు ఇక్కడ చాలా ఒక రకంగా అనిపించింది, ఏంటిది ఇంత టాలెంట్ ఉంది అయినా కూడా నువ్వు బిల్డింగ్ కంప్లీట్ చేస్తే ఒక అకాడమీ వస్తుంది కదా అని. సో దాని తర్వాత దీనికి ఒక ప్రణాళిక ఇది చేసుకొని ఈ రోజు దాని పనులు పునః ప్రారంభించడం నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇది మొదటి అడుగు మాత్రమే యాక్చువల్లీ. మనం నిజంగా ఈ అకాడమీ ఫుల్ ఫ్లెజ్డ్గా కరెక్ట్గా ఫంక్షనింగ్ అయ్యేటట్టు మనం చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఖచ్చితంగా దానికి అవసరం ఉన్నది ఏం చేయాలో దాన్ని కూడా ప్రణాళిక రూపొందిస్తాము. ఈ బిల్డింగ్ కంప్లీట్ అయ్యేలోపు దాన్ని కూడా వెంటనే రన్నింగ్లో వచ్చేదానికి ఏం చేయాలో దాన్ని కూడా ప్లాన్ చేసుకుంటాము మళ్ళీ. సో దీంట్లో యాక్చువల్లీ చెప్పాలి అంటే సింహభాగం ఎమ్మెల్యే గారికి కూడా ఉంది. I should నేను అది అక్నాలెడ్జ్ చేసుకోవాలి, ఎందుకంటే ఆయన తీసుకొని వచ్చి చూపించి దీనిపైన కంటిన్యూస్లీ ఫాలోఅప్ చేయడం వల్లే ఇది ఒక ఈ షేప్కి వచ్చింది. నా రిక్వెస్ట్ ఏమంటే ఈ కాంట్రాక్టర్ గారికి, ఇంజనీర్స్ గారికి, ఈ ఈ ఒక్క అకాడమీ నుంచి రేపు ఏమేమి జరుగుతుందో తెలీదు మనకు యాక్చువల్లీ. అంటే నా దృష్టిలో ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో మన ఇండియాకి ఒక ఒక ఒలింపిక్స్లో ఇండియాకి ఒక గోల్డ్ మెడల్ తీసుకొని వచ్చే అకాడమీగా రావాలి అని అనిపిస్తుంది నాకు. ఖచ్చితంగా అది పాసిబుల్ కూడా. నేను ఇది ఊరికే ఏదో స్టేజ్ పైన నిల్చొని మాట్లాడాలి అని చెప్పట్లేదు, ఎందుకంటే ఇక్కడ టాలెంట్ ఉంది. అంటే ఇక్కడున్న తీర ప్రాంతంలో ఎప్పుడు స్పోర్ట్స్లో ఏంటి, ఒకటి లోపల ఒక టాలెంట్ ఉండాలి, రెండోది దాన్ని టాలెంట్ని ఎంకరేజ్ చేసేదానికి, నర్చర్ చేసేదానికి ఒక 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 సెటప్ ఉండాలి. ఇప్పుడు ఇక్కడున్న ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా మత్స్యకారులు కూడా కనుక అందరికీ కూడా ఈ ఈ ఒక దీంట్లో పటుత్వం ఉంది. ఇప్పుడు ఏమి పెద్దగా నేను ఫస్ట్ డే వచ్చినప్పుడు అక్కడ గాయత్రి గారిని ఇంకొక ఇద్దరు ముగ్గురితో నేను మాట్లాడినప్పుడు అందరూ ఆ అమ్మాయిని అడిగాను, ఎలా నేర్చుకున్నావు అమ్మాయి ఏంటి అంటే మా నాన్న తీసుకెళ్ళి నేర్పించాను అని చెప్పింది. అంటే ఏ ప్రొఫెషనల్ కోచ్ లేరు, ఆ ప్రొఫెషనల్ కోచెస్ ఎవరు లేనప్పుడే సో వాళ్ళు ఇప్పుడు నేషనల్ లెవెల్లో అమ్మాయి I mean gold తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు ఇంటర్నేషనల్ అన్ని పోటీకి తయారవుతా ఉంది. అలా ఉన్న వాళ్ళకి మనం ఒక చేయూతను అందిస్తే ఇంకా అది ఇంకొక స్థాయికి ఎదిగేదానికి అన్ని అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. సో దానివల్ల ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ అకాడమీ వల్ల కొన్ని ఇండియాకి ఒలింపిక్ గోల్డ్ మెడల్స్ వస్తాయి భవిష్యత్తులో. బహుశా నాకు అనిపిస్తుంది, అంటే అనిపించింది చెప్తున్నాను, ఇది అకాడమీ పేరు కూడా గాయత్రి అకాడమీగా మారుతుందేమో తెలియదు మనకు యాక్చువల్లీ. సో చూద్దాము. సో నా రిక్వెస్ట్ కాంట్రాక్టర్ కానీ ఇంజనీర్స్ కానీ, ఈ ఇంత ఒక ఒక మీరు కడుతున్నది ఇది నార్మల్ బిల్డింగ్ కాదు, హిస్టరీలో ఇండియాకే ఒక కీర్తి తీసుకొని వచ్చే బిల్డింగ్ కనుక దయచేసి శ్రద్ధతో కట్టండి, దీంట్లో జాప్యం చూపించొద్దు, మంచి క్వాలిటీతో కట్టండి యాక్చువల్లీ. సో I mean building నిజంగా క్వాలిటీతో రావాలి, మంచి బిల్డింగ్ రావాలి. సో అనవసరంగా మీకు ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా ఏం సపోర్ట్ కావాలి అన్నా చేసేదానికి జిల్లా యంత్రాంగం ఖచ్చితంగా రెడీగా ఉంటుంది. సో ఈ ఈ ఒక్క కార్యక్రమానికి ఇంత ఇంతగా కష్టపడిన మా పిఆర్ డిపార్ట్మెంట్ ఇంజనీర్స్ కూడా నేను ఈ టైంలో కృతజ్ఞతలు తెలియజేయాలి అనుకుంటున్నాను. మళ్ళీ మన district sports and development officer Jhansi గారికి మళ్ళీ ఆవిడ కూడా చాలా చొరవ తీసుకొని ఇంకా దీనిపైన దృష్టి పెట్టారు. అమ్మా, ఇది మనం ఏదో చేసి ఖేలో ఇండియా సెంటర్గా మనం సెలెక్ట్ చేయించుకొని దీనికి పర్మనెంట్గా మనం ఒక ప్లాన్ మనం చేసుకునే దానికి మీరు కూడా కృషి చేయాలి అని సభాముఖంగా అందరూ ప్రజల తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుంది. స్వర్ణాంధ్రప్రదేశ్లో హ్యాపీ, హెల్తీ, వెల్తీ ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాలి అనేదే ప్రభుత్వ సంకల్పం. దాంట్లో ఒక ముఖ్యమైన భాగం ఏంటి అంటే స్పోర్ట్స్ని డెవలప్ చేయడం. స్పోర్ట్స్ని డెవలప్ చేస్తే ఆ స్ఫూర్తితో అందరూ కూడా స్పోర్ట్స్ బాగా ఆడితే హెల్తీ ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు అవుతుంది. సో దీంట్లో భాగంగా స్పోర్ట్స్ని ప్రమోట్ చేసే దాంట్లో దిశగా నాగాయలంకలో నాగాయలంకలో కయాకింగ్ అకాడమీ ఉంది. ఆ పనుల్ని ఈరోజు పునఃప్రారంభించ ప్రారంభించడం జరిగింది. సో ఈ అకాడమీని అందుబాటులో తీసుకొని వచ్చి ఇక్కడ లోకల్ కయాకింగ్ టాలెంట్ ఏముంది, ఈ వీళ్ళందరికీ కూడా ఇక్కడ చాలా మంది టాలెంటెడ్ పర్సన్స్ ఉన్నారు. ఇక్కడ ఆల్రెడీ నేషనల్స్లో మెడల్స్ తీసుకొని వచ్చిండే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వితౌట్ ఎనీ సపోర్ట్ వాళ్ళు I mean already జాతీయ స్థాయిలో రాణిస్తున్నారు. సో కొంచెం వాళ్ళకి చేయూతను అందిస్తే వాళ్ళు ఖచ్చితంగా అంతర్జాతీయ స్థాయిలో రాణించేదానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. ఈ దృష్టిలో ఈరోజు నాగాయలంకలో ఈ కయాకింగ్ అకాడమీని పునఃప్రారంభించడం జరిగింది. So thank you.
రెండు వేల పద్దెనిమిదిలో ఈ నాగాలంకలో అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జల జల క్రీడా కేంద్రాన్ని మంజూరు చేశారు. ఆ రోజున భవన నిర్మాణాలని మనం ప్రారంభించడం, మూడు అంతస్తుల భవన నిర్మాణం ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం పట్టించకపోవడంతో అది పూర్తి కాని పరిస్థితి. అంతేకాని అప్పుడు కోచ్లు ఉంటే ఆ కోచ్లను కూడా తీసేసిన పరిస్థితి. దాంతో ఒక రకంగా జలక్రీడల కేంద్రం అనేది దాదాపు మూతపడిన స్థితి గత ప్రభుత్వ హయాంలో జరిగింది. తిరిగి ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇవాళ ఎంఆర్డి నిధుల నుంచి, మినరల్ డెవలప్మెంట్ నిధుల నుంచి ఈ రెండు కోట్ల రూపాయలతో ఈ భవనాన్ని పూర్తి చేయించే కార్యక్రమం ఇవాళ కలెక్టర్ గారి ద్వారా మనం ప్రారంభించడం. అయితే ఇక్కడ జలక్రీడల కేంద్రం పెట్టిన తర్వాత నాగిడి గాయత్రి అని చెప్పి ఇంకా కొంతమంది పిల్లలు ఇవాళ జాతీయ స్థాయిలో వాళ్ళు గోల్డ్ మెడల్స్ సాధించి రావటం చాలా సంతోషదాయక విషయం. అంటే ఇక్కడ వీళ్ళకి తర్ఫీదిస్తే భవిష్యత్తులో మన ఆంధ్రప్రదేశ్ పేరుని అంతర్జాతీయంగా ముందుకు తీసుకెళ్తారన్నది మనందరి నమ్మకం.
అందులో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు వాళ్ళ క్రీడలకి అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. అంచేత భవిష్యత్తులో ఖేలో ఇండియా నుంచి కూడా దీన్ని ముందుకు తీసుకుని ఈ కేంద్రాన్ని మరింతగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పిన ఆలోచన చేస్తాం. అయితే ఐదు సంవత్సరాలు ఎంత నష్టపోయాం వాళ్ళు ఆలోచన చేయాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉంది. ఇలాంటి మహత్తరమైన అకాడమీని మనం సాధించి తీసుకురావటం అంటే అది చిన్న పని కాదు. ఆ సాధించి తెచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవాలనే పరిస్థితి లేకుండా చేయటం అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి చెల్లిన తప్ప వేరే కాదు. వాళ్ళనైతే తాలిబాన్లు అంటే బాధపడుతున్నారు. అంటే తాలిబాన్లు అంటే విధ్వంసం చేశారు. ఇది ఇదంతా విధ్వంసమే, నిర్మాణం కాదు. ఆ నిర్మాణం చేయకపోతే చేయకపోయారు, ఉన్నదాన్ని కూడా ఇవాళ మూసేసే పరిస్థితి చేశారు. ఇంత దారుణంగా ప్రభుత్వాలు ఉంటాయనేది ఎప్పుడు కూడా మనం ఊహించలే. ఎందుకంటే ఒక ప్రభుత్వం ఏదైనా ఒక కార్యక్రమం ప్రారంభిస్తే ఆ కార్యక్రమాన్ని మరి తర్వాత వచ్చిన ప్రభుత్వం కొనసాగించాలి. అంతేగాని గత ప్రభుత్వం ప్రారంభించింది కదా దాన్ని మనం చేయకూడదని చెప్పిన ఒక దుష్ట ఆలోచన ఉండకూడదు పాలకులకి. అలాంటి దుష్ట ఆలోచన చేశారు కనుక ఇవాళ వాళ్ళు నామరూపాలు లేకుండా ప్రజలు బయటికి పంపించిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా జరుగుతున్న అభివృద్ధిని చూసి ఆనందించండి తప్ప ఊరికే విమర్శలు మాత్రం దయచేసి చేయొద్దని వైసీపీ నాయకులు అందరికీ నేను మనవి చేస్తున్నాను. అంతేకాకుండా భాష ఎలాంటి భాష వాడారు, ఆ భాష వాడిన వాళ్ళందరూ వాళ్ళ జైల్లో కూర్చునే వాళ్ళ ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వ్యవస్థలను ఎప్పుడు కూడా మనం నిర్వీర్యం చేయకూడదు. ప్రజాస్వామ్యంలో మనం ప్రజాస్వామ్యాన్ని పటిష్టం చేసుకోవాలి. అంటే ఇవాళ ఎవరో ఏదైనా ఒక ఒకటి మంజూరు చేద్దామని చెప్పి మనం అనుకుంటే అది ఎలాంటి దుర్మార్గపు పాలన వస్తే ముందు సాగతలేదని చెప్పి అని అనుమానం వస్తుంది. ఇవాళ పర్యాటక రంగంలో మన ప్రాంతానికి ఒక విశిష్టత తేవాలనే ఉద్దేశంతో దాదాపు రెండు వేల సంవత్సరాల చరిత్ర గల ఘంటసాల గ్రామంలో ఇవాళ శయన బుద్ధ ప్రాజెక్ట్ని మనం మంజూరు చేస్తే దాన్ని కూడా అటకెక్కిన పరిస్థితి వచ్చింది. ఈ రకమైన పరిస్థితులు గతంలో ఉన్నాయి, కానీ వాటన్నిటిని కూడా మళ్ళీ తిరిగి మనం నిర్మాణం చేసుకునే దిశలో ఆలోచన చేస్తున్నాం. అండ్ దాంట్లో భాగంగా ఇవాళ ఈ జల జలక్రీడల కేంద్రం భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్కే ఇది గొప్ప పేరు తెచ్చే కేంద్రంగా రూపుదిద్దుతుందని భావిస్తున్నాం.